AP news కి స్వాగతం. చిత్తూరు నూతన డీఎస్పీగా సాయినాథ్ శనివారం ఉదయం 10 గంటల 30 నిమిషాలకు బాధ్యతలు స్వీకరించారు. గతంలో నెల్లూరు మహిళా స్టేషన్ డీఎస్పీగా విధులు నిర్వర్తిస్తున్న ఆయన బదిలీపై చిత్తూరు సబ్ డివిజన్ డీఎస్పీగా బాధ్యతలు స్వీకరించారు. జిల్లా ఎస్పీ మణికంఠ చందోలుకు పుష్పగుచ్చం అందించి మర్యాద పూర్వకంగా కలిశారు. ఈ విధంగా ఆయన మాట్లాడుతూ డివిజన్ పరిధిలో శాంతి భద్రతల పరిరక్షణకు కృషి చేస్తామన్నారు. అసాంఘిక కార్యకలాపాలపై ఉక్కుపాదం మోపుతామన్నారు.
ఓకే, గుడ్ ఆఫ్టర్నూన్. నా పేరు సాయినాథ్, డిఎస్పి ఉమెన్ పిఎస్ నెల్లూరు నుంచి చిత్తూరు సబ్ డివిజన్ పోలీస్ ఆఫీసర్గా బదిలీపై ఇక్కడికి వచ్చి ఈరోజు రిపోర్ట్ చేసుకున్నాను. ఇప్పుడే మా ఎస్పీ గారిని కూడా కలవడం జరిగింది. మా సిబ్బంది కూడా కలిసినారు. ఇక్కడ ఉండే పరిస్థితులన్నీ మీ మీడియా మిత్రుల ద్వారా, నా సిబ్బంది ద్వారా, తర్వాత నా ఓన్ సోర్స్ ద్వారా, ఎందుకంటే నాకు ఈ జిల్లాలో 26 సంవత్సరాల అనుబంధం ఉంది, అవగాహన చేసుకొని ప్రజలందరూ మెచ్చే విధంగా మా పనితనం ఉంటుందని ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటున్నాను.